ఓటరు అవగాహనకు రామరాజు చిత్రం అద్భుతం. గజ్వేల్ ACP నర్సింలు గజ్వేల్ వజ్రాయుధం వంటి ఓటు విలువ తెలియజేస్తూ ఆవాలతో భారీ చిత్రం ఆవిష్కరించారు. గజ్వేల్కు చెందిన శ్రీ రామకోటి రామరాజు ఒక్క ఓటుతో కొందరి తలరాతను కూడా మార్చవచ్చు అని ఓటరుకు అవగాహన కల్పించడం కోసం రామరాజు చేస్తున్న కృషి అమోఘమని ఆయన అన్నారు.
ఈ భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారు గజ్వేల్ నుంచి వివిధ మరియు రకరకాల ఐటమ్స్తోని దేశభక్తులై మరియు చాలా వినూత్నమైన చిత్రాలు నిర్మిస్తూ ఉంటాడు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఓటే వజ్రాయుధం అనే ఈ ఆవాలతోని ఈ చైతన్యం కలిగించే చిత్రాన్ని రూపొందించడం జరిగింది. నిరంతరము ఈ రకరకాల చిత్రాలను వేస్తూ ఉంటాడు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఓటింగ్లో అందరూ యువత పాల్గొని మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలా, ఓటింగ్ పర్సెంట్ పెంచాలి. ప్రజాస్వామ్యంలో ఓటే వజ్రాయుధం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాను.